హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే అందరూ కూడా శివరాత్రి బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను శివరాత్రి వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. కొంచెం ఒంట్లో బాగోలేదు శనివారం రోజున, అందుకే వీడియో ఎడిట్ చేయలేకపోయాను. నేనైతే చాలా సింపుల్గా చేశాను. గుడికి వెళ్దాం అనుకున్నాను కానీ సాయంత్రం వెళ్ళలేదు. ఆ రోజు మాకు ఆఫీస్ ఉందన్నమాట. సో దేవుడి దగ్గర దీపం పెట్టి పొద్దున్నప్పుడు మళ్ళీ సాయంత్రం కూడా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత దేవుడికి దీపం పెట్టి జస్ట్ ఫ్రూట్ సలాడ్ చేశాను అనమాట. నేను మీకు అదే చూపిస్తున్నాను ఈ వీడియోలో. యాక్చువల్గా దేవుడికి నేను రెగ్యులర్గా పూజలు అయితే చేయనండి, నిజం చెప్పాలంటే. ఏదన్నా అకేషనల్ ఇలా ఏమన్నా అకేషన్స్ ఉంటేనే చేస్తాను. ఇది వరకు కూడా విజయవాడలో ఉన్నప్పుడు అనుకుంటా రెగ్యులర్గా చేసేదాన్ని, కానీ ఇప్పుడైతే అస్సలు కుదరట్లేదు పూజ చేయడము. అంటే దేవుడికి దీపం పెడతాను అంతే, పూజ అంటే నాకు మంత్రాలు అలాంటివి ఏమీ రావు. కానీ ఇప్పుడు అది కూడా చెయ్యట్లేదు నిజం చెప్పాలంటే. టైం ఆల్మోస్ట్ టెన్ అయిపోయింది, ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పి తలుపులన్నీ వేసేసే ముందర అసలు ఈ ధూపం ఎంత బాగా వెలుగుతుందా అనేది నేను మీకు చూపిస్తున్నానండి. ఈరోజైతే కామాక్షి దీపం కూడా వెలిగించుకున్నాను అనమాట. కొంచెం కామాక్షి దీపం వెలిగిస్తే మంచిది అనేసి చాలామంది యూట్యూబర్స్ చెప్తున్నారు కదా, అందుకని అంత పర్టికులర్గా కామాక్షి దీపం కూడా వెలిగించాను అని చెప్తున్నాను. తులసమ్మ దగ్గర కూడా ఇంకా దీపం పెట్టేసి అంటే అగరబత్తి వెలిగించాను తులసమ్మకి. ఇంకా వెళ్ళిపోయాను అనమాట ఆఫీస్కి. ఇది వచ్చేసి సాయంత్రం అనమాట. సాయంత్రం వచ్చిన తర్వాత దేవుడికి మళ్ళీ దీపం పెట్టుకొని ఆ తర్వాత పొగేస్తున్నాను అనమాట. ఇది సాంబ్రాణి కడ్డీలండి. నార్మల్గా మనకి సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి కదా, అదే కాకపోతే అందులో కొంచెం నేను గుగ్గిలము సాంబ్రాణి పొడి ఈ రెండు కలిపి పొగేస్తాను అనమాట. చాలా పాజిటివ్గా ఫ్రెష్గా అనిపిస్తుంది ఇలాగేస్తే. కిందదైతే మట్టిదండి సాంబ్రాణి పొగేసేది, చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఒక వీడియో కూడా పెట్టాను, సాంబ్రాణి అలాగే గుగ్గిలము రెండు కలిపి కొంచెం పొడులాగా చేసేసి డబ్బాల్లోకి పెట్టాను అనమాట. సో అదే యూస్ చేస్తూ ఉంటాను. ఇంకొక డబ్బా ఉంది, ఒక డబ్బా సగమే అయ్యింది. చెప్పాను కదా సాటర్డే సాటర్డే సాయంత్రం అప్పుడు పూజ చేస్తాను కంపల్సరిగా. సో అది అప్పుడు మట్టికే నేను సాంబ్రాణి వేస్తాను ఇంట్లో ధూపం కూడా. ఇంగో ఇలాంటి అకేషన్స్ ఉంటే ఏమన్నా చేస్తాను అనమాట.
సాటర్డేస్ పొద్దున్న ఎందుకు చేయను అని అంటే, సాటర్డేస్ పొద్దున్నప్పుడు పని చేస్తాను, అందుకనే సాయంత్రం అప్పుడు దీపం పెడతాను అనమాట దేవుడికి. సో వెంకటేశ్వర స్వామి ఎప్పుడు నా ఇంట్లోనే ఉంటాడు కదా, దేవుడికి ఎప్పుడు దీపం పెడితే ఏంటి, నాతో పాటే ఉంటాడు, నాతో పాటే తింటాడు అనే ఫీలింగ్లో ఉంటాను నేనైతే. అన్నీ మాట్లాడుతూ ఉంటాను తనతో, ఇలాగా అలాగా మంచిగా చూడు అలా అని చెప్తూ ఉంటాను అనమాట తనకి. ఇంకొక సబ్స్క్రైబర్ అనుకుంటా మనకి ఆవిడ, నాకు ఒకరోజు కమెంట్ చేశారండి, ధూపం వేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా తలుపులు తీసి ధూపం వేసుకోవాలి అని చెప్పేసి అన్నారనమాట. అందుకని చెప్పేసి అప్పటి నుంచి కూడా ఎప్పుడైతే ఇంట్లో సాంబ్రాణి పొగ ఇలాగ వేస్తూ ఉంటానో అప్పుడు కంపల్సరిగా తలుపులన్నీ తీసి ధూపం వేస్తాను అనమాట. నెగిటివ్ వైబ్స్ అన్నీ పోయి పాజిటివ్ వైబ్స్ అన్నీ వస్తాయి అని చెప్పారనమాట. అలాగే చేస్తాను నేను కూడా. చాలా చల్లగా వస్తుంది గాలి, బాల్కనీలో తలుపు తీస్తే చల్లగా వస్తుంది అనమాట గాలి. మోరోవర్ అక్కడ మొక్కలు కూడా ఉన్నాయి కదా. శివరాత్రి రోజు సాయంత్రం ఇది. ఇంకా కొంచెం సాంబ్రాణి అందులో వేసి అది తీసుకొని వచ్చి ఇంకా దివాన్ దగ్గర పెడుతున్నాను అనమాట. కొంచెం ఇల్లంతా మంచిగా వాసన వస్తుంది కదా అని చెప్పి ఇంకా దివాన్ దగ్గర పెట్టాను. టీవీ పెట్టా అంటే సద్గురుది మనకి లైవ్ వస్తుంది కదండి, అది ఏ న్యూస్ ఛానల్లోనూ రావట్లేదు. టైం ఆల్మోస్ట్ ఎనిమిది అయిపోయినట్టుంది, ఏ న్యూస్ ఛానల్లోనూ రావట్లేదు. అది వస్తుందేమో చూద్దాము కొంచెం సేపు అని అనుకున్నాను, యూట్యూబ్లోనే చూడాల్సి వచ్చింది. శంకర్ మహాదేవన్ అలాగే ఉన్ని కృష్ణన్ వాళ్ళ అబ్బాయి అనుకుంటా ఆయన, ఇద్దరు పాడారు కదా, అప్పటి నుంచి చూశాను అనమాట. కొంచెం సద్గురుది అలా చూస్తూ ఉంటే శివుడిది చాలా బాగా చేస్తారు కదా ఆయన, కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది నాకు. మీరు కూడా చూస్తారా సద్గురు వాళ్ళ ఛానల్ కానీ లైవ్ కానీ? ఆ పాటలు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లాంగ్వేజ్లో పాడతారు కదా, మంచిగా అనిపిస్తుంది నాకైతే. నేను చెప్పాను కదండి ఫ్రూట్ సలాడ్ చేశాను అని చెప్పి. బై the way నేనైతే ఫాస్టింగ్ ఏం లేను, ఫుల్గా తిన్నాము. అలాగే ఇప్పుడు మళ్ళా ఈవినింగ్ టైంలో ఫాస్టింగ్ అదే అన్నం తినకుండా ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా టైం ఎయిట్ అయిపోయింది అని చెప్పి. దానిమ్మ గింజలు ఒలవాలంటే చాలా టైం పడుతుంది కదా, బేసిక్గా నాకు ఆ రీజన్ వల్ల కూడా నాకు దానిమ్మకాయలు తినాలి అని అనిపించదు అనమాట. యాపిల్స్ ఇలాంటి ఏదైనా ఈజీ ఫుడ్ ఉండాలన్నమాట, నవ్వడానికి చాలా ఈజీగా, అంత కష్టపడే అంత అలా కాకుండా మంచిగా ఈజీగా అయిపోయే ఉండాలి అని నా ఫీలింగ్. టీవీ పెడుతున్నాను సద్గురుది చూడాలి అని చెప్పి, కానీ సద్గురుది రాలేదు, మహానటి సినిమా వచ్చిందనమాట. అది చూస్తూ ఇంకా దానిమ్మ గింజలు ఒలుస్తున్నాను అనమాట.
ఇంకా దానిమ్మ గింజలు ఒలిచేసిన తర్వాత ఫ్రూట్ సలాడ్ స్టార్ట్ చేశానండి. ఇది పాలు కాగే లోపల గ్రేప్స్ అవన్నీ కట్ చేశాను అనమాట. పాలు ఫస్ట్ కాసుకోవాలి కదా. యాక్చువల్గా నేను కూడా ఇలాంటిది ఫస్ట్ టైం చెయ్యడము. కస్టర్డ్ అనేది తెలుసు కానీ ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. నేను పిల్స్బెర్రీ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక హాఫ్ లీటర్ పాలల్లో ఒక త్రీ స్పూన్స్ వేసానండి కస్టర్డ్ పౌడరు. అది సరిపోలేదు అని అనిపించింది నాకు, తెలిసి ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోవాలనుకుంటా. బాగానే ఉంది, కాకపోతే కొంచెం పల్చగా అయిందనమాట. ఫ్రూట్స్ కూడా చాలా ఎక్కువ వేసానని చెప్పాలి. నాకు క్వాంటిటీ తెలియలేదు నిజం చెప్పాలంటే. చెప్పాను కదా నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎస్పెషల్లీ Fruit Custard అనేది నాకు కూడా ఫస్ట్ టైం అనమాట. నేను అనుకున్నాను పల్చగా ఉంది అని చెప్పి చెప్పాను కదండి. బాదం మిల్క్ మనం బయట తాగుతాం కదా, ఇలా కస్టర్డే కలిపేసి ఇచ్చేస్తారా ఏంటి అని నాకు ఆ ఫీలింగ్ వచ్చిందనమాట. మేబీ వాళ్ళు కస్టర్డే ఇస్తారేమోలే అని అనుకున్నాను. ఆ కస్టర్డ్ ఏదో మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు కదా, బయట తాగడం ఎందుకు ఇరవై రూపాయలు పెట్టి అని అనుకున్నాను అనమాట. ఇంగో కస్టర్డ్ పొడి కలుపుతున్నాను ఒక పక్కన, ఇంకొక పక్కన అయితే పాలు కాగుతూ ఉన్నాయి. చెప్పాను కదా కొంచెం పలచగా వచ్చింది అని. నేను అప్పటికీ అనుకుంటానే ఉన్నాను కొంచెం మంచిగా వస్తే బాగుండు మంచిగా వస్తే బాగుండు అని అనుకున్నాను. కానీ ఏమోలే బాగానే చేశానండి. ఫస్ట్ టైం చేశాను కదా. ఫ్రూట్స్ కట్ చేశాను, black grapes, green grapes, apples, దానిమ్మ గింజలు, అలాగే జీడిపప్పు కూడా వేసాను అనమాట. ఇందులో నేను షుగర్ యాడ్ చేశాను. హాఫ్ కేజీ హాఫ్ లీటర్ పాలకి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలాగా షుగర్ యాడ్ చేశాను. కానీ నాకేమనిపించిందంటే గ్రేప్స్ కూడా కొంచెం పుల్లగానే ఉంటాయి కదండి, కొంచెం ఇంకా పంచదార వేస్తే బాగుండు అని అనిపించింది. గ్రేప్స్ ఏంటో పుల్లగా వచ్చినాయి అనమాట. నార్మల్గా తింటే తీయగానే ఉన్నాయి కానీ ఫ్రూట్ అంటే దీని కస్టర్డ్తో పాటు తింటే ఎందుకో కొంచెం పుల్లగా అనిపించినాయి అనమాట. అమ్మో ఇంకా నయ్యంలే, పైనాపిల్ కూడా తెద్దామని అనుకున్నాను. పైనాపిల్ తెచ్చిండుంటే ఇంకా పుల్లగా ఉండేదేమో అని అనిపించింది నాకు. పంచదార ఇందులో వేసేసిన తర్వాత కొంచెం పాలని మరిగించాను అనమాట. ఇంకా మరిగించి ఏదైతే కస్టర్డ్ పొడి ఆల్రెడీ కలుపుకుని పెట్టానో ఆ కస్టర్డ్ని ఇందులో వేసేసి కొంచెం ఉడకబెట్టాను. పొడుం కొంచెం ఎక్కువ వేయకపోయినా కానీ ఇలా ఉడికిచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ వేసుకో అంటే కొంచెం ఎక్కువ ఉడికిచ్చుంటుంటే ఇంకా కొంచెం థిక్ అయ్యేదేమో అని అనుకున్నాను. ఇంకో చూసారు కదా ఇలాగ ఉంది. ఇంకా కొంచెం థిక్ అయిందంటే ఇంక అస్సలు తినలేము కదా, బాగోదు అని చెప్పి ఇలాగ ఉండగానే కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి నిజం చెప్పాలంటే ఆ వేడివేడిదే తీసుకెళ్ళి డీ ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఎందుకంటే టైం అప్పటికే ఎనిమిదిన్నర అలాగ అయిపోయిందనమాట. ఇంకా డీ ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత ఇంకో ఫ్రూట్ కట్ చేశానని చెప్పాను కదా, green grapes, black grapes and apple ముక్కలు అన్నీ ఒక్కటే షేప్లో కట్ చేశాను అనమాట. ఇవన్నీ కలిపేసి అందులో ఇవన్నీ వేసేసి మంచిగా కలిపాను అనమాట. ఇంకా నయ్యంలో కిస్మిస్ కూడా వేయలేదు, అవి కూడా కొంచెం పుల్లగా ఉంటాయి కదా, ఇంకా పులుపెక్కిపోయేది అని అనుకున్నాను. కానీ జీడిపప్పు ముక్కలు అయితే చాలా ఎక్కువ వేసానండి. మనము ఒక్క స్పూన్ కస్టర్డ్ తింటే ఒక్క జీడిపప్పు పలుకు రా వచ్చేలాగా వేసాను అనమాట. జీడిపప్పు ముక్కలు అయితే చాలా ఎక్కువ వేసాను. నిజం చెప్పాలంటే బేసిక్గా జీడిపప్పులు తింటే మంచిదే కదా, దట్టు ఇలాంటి వాటిల్లో ఇంకా మంచిగా ఉంటాయి పంట కింద పడి అని చెప్పి ఇంకో జీడిపప్పుని చెక్క ముక్కలాగా కట్ చేసేసి వేసేసాను అనమాట. జస్ట్ చేత్తో ఇరక్కొట్టాను అంతే. చాలా మంచిగా అనిపించింది ఇది కూడా. ఇంకా ఆల్రెడీ దానిమ్మ గింజలు ఒలిచి పెట్టాను కదా, అవి కడిగేసి అయితే ఇందులో వేస్తున్నాను అనమాట. మంచినీళ్ళతోనే కడిగానండోయ్, మంచినీళ్ళతో కడిగి ఇందులో వేస్తున్నాను అనమాట. నేను ఒక యూట్యూబరే ఆవిడ, తన పేరు మర్చిపోయాను సడన్గా, తను చెప్పారనమాట కస్టర్డ్ చేసినప్పుడు ఒకవేళ దానిమ్మ గింజలు వేస్తే కడిగి వేయాలి, లేకపోతే దానిమ్మ గింజలు పింక్ కలర్లో ఉంటుంది కదా, కస్టర్డ్ కూడా పింక్ కలర్లో వచ్చేస్తుంది అని చెప్పారనమాట. అందుకని చెప్పి కడిగాను అనమాట, లేకపోతే ఇది నాకు కూడా తెలీదు. సో ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఇప్పుడు ఏం చేశానంటే అరటిపండు ఉంటుంది కదా, కస్టర్డ్ దానికి అరటిపండు మ్యాండేటరీ అంటండి. అందుకే పొద్దున్న ప్రసాదంగా పెట్టాను కదా దేవుడి దగ్గర, అదే ఇప్పుడు నేను ఇందులో వేసాను అనమాట. రెండు అరటిపళ్ళు కోసేసి ఇలాగ ముక్కలుగా, ఇవి కూడా యాపిల్ ముక్కలు ఎంత సైజులో అయితే కట్ చేశానో అంతే సైజులో కట్ చేసి అరటిపళ్ళు కూడా వేసాను అనమాట. ఫైనల్గా అయితే ఎంత బాగుందో తెలుసండి కస్టర్డ్. కాకపోతే ఇంకా కొంచెం టైట్గా, అంటే ఏమనాలి, కొంచెం ఎక్కువ కస్టర్డ్ పౌడర్ వేసున్నా కానీ లేకపోతే ఇంకా కొంచెం ఎక్కువ ఉడకబెట్టున్నా బాగుండేది అని అనిపించింది. కానీ ఫైనల్గా కస్టర్డ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఎండాకాలం ఇలాగ చేసుకుని తింటున్నాయేమో, ఇదొకటి సగ్గుబియ్యం జావా ఇలాంటివి, ఇదే నయము బయట కొనుక్కుంటాం కంటే అని అనుకున్నాను అనమాట. Custard already one plus one offer ఉంటే తెచ్చాను ఆ ప్యాకెట్స్ పిల్స్బరీది. సో ఇంకా అవి వాడేయొచ్చులే ఈ ఎండాకాలం అని అనుకున్నాను అనమాట. ఇది బాగా కుదిరింది కాబట్టి. ఇంకా అది మళ్ళీ అన్ని ఫ్రూట్స్ కలిపేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. కొంచెం చల్లబడిన తర్వాత నాకు అసలు ఆగట్లేదు, ఆల్మోస్ట్ టైం పావు తక్కువ పది అయిపోయింది. ఇంకా ఆ టైంలో తిన్నాను అనమాట. ఇందులో వేసుకుని ఇది మళ్ళీ డీ ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం చల్లగా అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఫ్రూట్స్ ఎక్కువ, కస్టర్డ్ తక్కువ. అబ్బా నాకైతే ఎంత బాగా నచ్చిందోనండి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకొక వీడియోతో కలుస్తా.